Social worker doctor Akurathi Kodandaramaiah ఆధ్వర్యంలో ఆదివారం mangalagiri మిద్దె సెంటర్లో మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ డీజీపీ ఎం మాలకొండయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇంకా పచ్చదనం ప్రేమికులు టి ఆంజనేయులు, రేఖా కోటేశ్వరరావు, జయవర్ధన్, ఆకురాతి శేషాచలం, కేదారేశ్వరరావు, ఏవి సత్యనారాయణ, సిహెచ్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
కార్యక్రమం చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మొక్కలు తీసుకుని జాగ్రత్తగా పెంచి పచ్చదనం పెంపుదలకు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ డీజీపీ గారు.
నమస్కారం అండి. ఈరోజు ఆకురాతి కోదండరామయ్య గారి వారి ఆధ్వర్యంలో ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా కొంతమందికి తోటకూర, గోంగూర, మిగతా విత్తనాలు విత్త విత్తనాలు కూడా ఆకుకూరలో విత్తనాల పంపిణీ కార్యక్రమం కూడా చేశారు. వారి కృషికి మనం అందరం కూడా అభినందించాలి. వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Thank you best.